హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మిర్చి బజ్జి చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకుందామండి. అంటే ఇలా చూపిన విధంగా కట్ చేసి పెట్టుకుందాము. చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా రెండు కప్పుల శనగపిండి అండి, కొంచెం సోడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు. దీన్ని కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండిలాగా, గట్టిగా కాదు మరి జారుగా కాదండి, నార్మల్గా కలిపేసుకుందాము. అంటే ఇలా కలిపేసుకున్నానండి. ఒక్క నిమిషం పాటు ఇలాగే వదిలేసి కొంచెం గట్టి పడుతుంది. ఈలోగా మనం నూనె వేడి చేసుకుందాం డీప్ ఫ్రైకి. నేను ముందుగానే ఆయిల్ పెట్టేశానండి. ఇది వేడి అయిపోతే మనం బజ్జీలు వేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి ఆయిల్ వీటెక్కిందో లేదో. నేనైతే ఇలా పెట్టేసుకున్నానండి, ఈజీగా అవుతుందని. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. ఇదిగోండి ఇలా చూసారా మిర్చి ఎలా కనిపిస్తుందో. మనం దీన్ని తిప్పుకుందామండి. ఇప్పుడు తీసుకుందామండి. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇదే పిండిలో నేను చిట్టి బజ్జీ కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటాయి ఇవి కూడా. కలుపుకుందాము.
ये अच्छा खुलेगा।
ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుందాము.
ఇదిగోండి చిట్టి బజ్జీ, రాయలసీమ ఫేమస్ అండి ఇవి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. వీటిని తీసుకుందాము. వేడి వేడిగా పప్పన్నంలో తింటే చాలా బాగుంటాయి. అదే వర్షం పడుతున్నప్పుడు తింటే ఇంకా రుచిగా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బజ్జీలు బజ్జీలా తింటేనే బాగుంటుందండి. అందులో మసాలాలు వేసి నిమ్మకాయ రసం అది ఇదని కాకుండా ఇలా సింపుల్గా తీసుకున్నారనుకోండి చాలా బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.